సౌత్ ఆఫ్రికా క్రికెట్లో అద్భుతం ఆవిష్కృతమైంది. ఇన్నాళ్లు చోకర్స్ చోకర్స్ అంటూ పిలిచిన నోళ్లన్నీ మూసుకునేలా చోకర్స్ కాదు తాము ఛాంపియన్స్ అంటూ నిరూపిస్తూ ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదును సగర్వంగా కైవసం చేసుకుంది సౌత్ ఆఫ్రికా. లార్డ్స్ లో ఆస్ట్రేలియాతో జరిగిన ఫైనల్లో కెప్టెన్ టెంబా బౌమాతో కలిసి అద్భుతమైన పార్ట్నర్షిప్ సాధించి సెంచరీతో కదం తొక్కిన ఏడెన్ మార్క్రమ్ సౌత్ ఆఫ్రికా తొలి ఐసీసీ మేజర్ టైటిల్ ను అందించాడు. నిజానికి ఈ మ్యాచ్ లో అసలైన విన్నర్ మార్క్రమ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆసీస్ పేస్ త్రయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని సెంచరీ బాదాడు. పేస్ పిచ్ పై Mitchell Starc, Pat Cummins, Josh Hazlewood ను తట్టుకుని ఆడడం అంత ఈజీ కాదు. పైగా ఈ ఐసీసీ ఫైనల్ కి చేరుకున్నాక వీళ్ల ముగ్గురు ఉన్న మ్యాచ్ ఇప్పటి వరకు ఆస్ట్రేలియా ఓడిపోయిందే లేదు. బంతి కొత్తదైనా పాతదైనా స్వింగ్ బౌలింగ్ తో రచ్చలేపే ఈ ముగ్గురిని మడతపెట్టి కొట్టాడు మార్క్రమ్. ఆస్ట్రేలియా విసిరిన రెండు వందల ఎనభై రెండు పరుగుల రికార్డ్ లక్ష్యాన్ని లార్డ్స్ లో ఫోర్త్ ఇన్నింగ్స్ లో చేజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అలాంటిది ఆ గ్రీన్ పిచ్ మీద పేస్కు స్వర్గధామమైన చోట స్టార్క్, కమిన్స్, హాజల్వుడ్లను సమర్థంగా ఎదుర్కొంటూ తెంబా బౌమాతో కలిసి అద్భుతమైన పార్ట్నర్షిప్ నమోదు చేశాడు. ఓపిక, సహనానికి కేర్ ఆఫ్ అడ్రస్ లా బ్యాటింగ్ చేస్తూ రెండు వందల ఏడు బంతులు ఎదుర్కొని పద్నాలుగు ఫోర్లతో నూట ముప్పై ఆరు పరుగులు సాధించాడు. మార్క్రమ్ ఎంతటి స్ట్రాంగ్ మైండ్ తో రెండు రోజులు బ్యాటింగ్ చేశాడనేది మ్యాచ్ను చూసిన వాళ్లకు అర్థమవుతుంది. సౌత్ ఆఫ్రికాకు మాజీ కెప్టెన్ గా, ఉన్నవాళ్లలో సీనియర్ బ్యాటర్ గా ఇరవై ఏడేళ్లుగా ఓ ఐసీసీ టోర్నీ కోసం ఎదురు చూస్తున్న తమ జట్టు కరువు తీరిపోయేలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. కఠినమైన పిచ్పై ఓపిగ్గా ఆడి సెంచరీ చేయడమే కాదు, జట్టుకు చారిత్రక విజయాన్ని అందించిన మార్క్రమ్ ఇన్నింగ్స్ చాలా ఏళ్లు గుర్తుంటుంది.